Welcome to Ashwini T V news.
క్రైస్తవులపై దాడులను అరికట్టాలని కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు క్రైస్తవ నాయకులు, పాస్టర్లు ధర్నా చేశారు. పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణంపై నిజాలు బయటపెట్టాలని వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పాస్టర్ ప్రవీణ్ రోడ్డు ప్రమాదానికి సంబంధించి క్రైస్తవులకు అనుమానాలు ఉన్నాయని, సీసీ కెమెరా ఫుటేజ్ బయటకు ఇవ్వాలని వారు కోరారు.
సహాయం దయచేయమని వేడుకుంటూ మా ప్రభు మా రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన మీ యొక్క పాదాల చెంత పెట్టి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
We want justice. We want justice. We want justice. We want justice. క్రైస్తవులపైన దాడులు, క్రైస్తవులపైన దాడులు, క్రైస్తవులపైన దాడులు విచారణను వెంటనే, ప్రవీణ్ గారి మరణానికి విచారణ వెంటనే.
అలాగనే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఈ సమయంలో తెలియపరిచేది ఏమిటంటే, మొన్నటి ఉదయకాల సమయంలో పాస్టర్ పగిడాల ప్రవీణ్ గారిని ప్రవీణ్ గారు ప్రభునందు నిద్రించినట్టుగా చూసుకుంటున్నాం. ఈ సమయంలో మనం చూసినట్లయితే ప్రవీణ్ గారిని యాక్సిడెంటా లేకపోతే మామూలుగా ఏదైనా హత్య జరిగిందని అనేక ఈ రెండు రాష్ట్రాల క్రైస్తవులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ సమయంలో ప్రవీణ్ గారి యొక్క మరణము ఆ యొక్క సిబిఐ ఎంక్వైరీ చేసి న్యాయ విచారణ చేసి క్రైస్తవుల యొక్క పాస్టర్ల
అన్ని క్రైస్తవ సంఘముల యొక్క పాస్టర్స్, కర్నూలు జిల్లా Pastors Federation, United Pastors Association of Kurnool City, Kurnool పొలం బ్యాప్టిస్ట్ సంఘముల సమాజం, ఆస్తుల పరిరక్షణ విభాగం కర్నూలు నగరములో నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గా ఇరవై తొమ్మిది వేల మంది పాస్టర్స్ కు ప్రతినిధిగా ఉన్నాం. ప్రత్యేకమైన సమయంలో తూర్పుగోదావరి జిల్లాలో గత మూడు రోజుల కిందట అనుమానాస్పదంగా మృతి చెందినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము యావత్ ప్రపంచానికి తీరని దుఃఖాన్ని కలిగించి ఉన్నది. ఈ పరిస్థితులలో మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, మరి అదే రీతిగా హోంమంత్రి గారు అయితేనేమి, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు వెంటనే స్పందించి కావలసినటువంటి ఏర్పాట్లను దర్యాప్తు కొరకు ఆదేశించడము క్రైస్తవ సంఘాలకు సంతోషాన్ని కలిగించింది. నానాటికి క్రైస్తవ సంఘ కాపరులపై దాడులు పెరిగిపోతూ ఉండగా మమ్మలను కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాలదని మేము మనవి చేస్తూ ఉన్నాము. శాంతియుతముగా వారి మరణమును మేము జ్ఞాపకము చేసుకుంటూ ఇలాంటి సంఘటనలు పునరావృతము కాకుండా వారి దోషులను శిక్షించుటలో ప్రభుత్వము ముందుకు సాగాలని కోరుతూ మా అందరి సంఘ కాపరుల యొక్క అసోసియేషన్ పక్షంగాను ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ యొక్క వైస్ ప్రెసిడెంట్ గా ఈ విషయములను మరి మేము తెలియజేస్తూ ఉన్నాము. వారి ఆత్మకు శాంతి చేకూరాలని మరి మేమందరం కూడా క్రైస్తవ సంఘ కాపరులు, సంఘముల యొక్క విశ్వాసులు కర్నూలు జిల్లా కలెక్టరేట్ ముందు మహాత్మా గాంధీ విగ్రహం ముందు చేరి క్రొవ్వొత్తులను వెలిగించుకొని దేవుడు వారి ఆత్మకు శాంతిని కలిగించాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మీడియా మిత్రులందరికీ ఈ కష్ట సమయాల్లో క్రైస్తవులకు అండగా నిలిచిన ప్రతి సోదరులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ రాజ్యాంగాన్ని పరిరక్షించే బాధ్యత ప్రతి దేశ పౌరుడు తీసుకొని అందరం కూడా సమానత్వము కొరకు, సమభాతృత్వం కొరకు, సహో సహోదరత్వం కొరకు నడుము కట్టాలని మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాము. Thank you one and all.